గ్రూప్ 1 అభ్యర్థులు హైదరాబాద్ తెలంగాణ భవన్లో మాజీ మంత్రి హరీశ్ రావును కలిశారు. గ్రూప్ 1 మెయిన్స్కు ఒక్క పోస్టుకు 1:100 నిష్పత్తిలో పిలిచేలా ఒత్తిడి తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. మొదటి 2 సార్లు కష్టపడి పరీక్ష రాసిన అభ్యర్థులు ఈసారి పేపర్ కష్టంగా రావడంతో నష్టపోతున్నామన్నారు. అలాగే గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు కూడా పెంచాలని డిమాండ్ చేశారు.
అనుకోని సంఘటన వల్ల 2 సంవత్సరాలు డిలే కావడం వల్ల వీళ్ళు ఆర్థిక భారాన్ని మోయలేక హైదరాబాద్కు వచ్చినటువంటి వాళ్ళు మూట ముళ్ళ చదువుకొని ఇంటికి పోయి చదువుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో చాలా ఫస్ట్ 2 సార్లు ప్రిపేర్ అయ్యి మంచిగా రాసినటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చిన పేపర్ అడిగినప్పుడు ఇది కొంచెం సివిల్స్ స్టాండర్డ్ ఎప్పుడు ఒక్క తీరుగుంటుందా అంటున్నారు. ఖచ్చితంగా ఈ ఎగ్జామ్కు గత 2 ఎగ్జామ్లలో రాసి కొన్ని ఆర్థిక సామాజిక పరిస్థితుల నేపథ్యం వల్ల బడుగు బలైన వర్గాల పిల్లలు ఈరోజు 1:50కి దూరం అవుతున్నారు, మెయిన్స్ రాసుకోవడానికి దూరం అవుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 1:100 అనేది ఇవ్వాల్సిందే. మేము చేసే ప్రధానమైన డిమాండ్ ఏంటంటే గ్రూప్ 2, గ్రూప్ 3లో మీరు అన్నట్టు కాకుండా అసలు ఎన్ని పెంచుతారో ఖచ్చితంగా పోస్టులు పెంచాలి. ఇక్కడ ఇన్ని రోజులు ఒక స్టాగ్ అయినటువంటి వాళ్లకు మీరు ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాలి.
ఇప్పుడు మేమేం అడుగుతున్నాం అంటే first time second time marks వచ్చిన వాళ్ళు ఈసారి మార్క్స్ తక్కువ వస్తున్నాయి. సో వాళ్ళకి 1:50 కాకుండా 1:100 ఇస్తే మన ఎలక్షన్ డ్యూటీ వల్ల చాలా మంది ఎంప్లాయీస్ ఎలక్షన్ డ్యూటీలో ఉండడం వల్ల ప్రిపేర్ కాలేకపోయినారు, వాళ్ళందరికీ మార్క్స్ తక్కువ వస్తున్నాయి. మళ్ళీ నెక్స్ట్ టైం నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. కాంగ్రెస్ గవర్నమెంట్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పింది, కానీ క్యాలెండర్ వాళ్ళు ఎప్పుడు ఇస్తారో తెలియదు. సో అందుకని మేమేం రిక్వెస్ట్ చేస్తున్నామంటే అందరికీ లాభపడే రకంగా 1:100 ఇస్తే అందరూ ప్రిపేర్ అవుతారు, అందరూ రాసుకొని వాళ్ళ కోరిక అనేది ఏముంటుందో నెరవేర్చుకుంటారు. మేము గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మాకు అందరికీ అవకాశాలు ఇవ్వండి, 1:100 ఇవ్వండి, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచండి, ఒక ఎగ్జామ్ నుంచి ఇంకొక ఎగ్జామ్కి గ్యాప్ ఇవ్వండి, గ్యాప్ ఇస్తే ప్రిపరేషన్ చేసుకుంటాం.